నవదంపతులకు అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాము. arundathi devi పాతివ్రత్యంలో అగ్రగామి. ఆమె చరిత్రను స్మరించినంతనే పుణ్యం కలుగుతుందని నైమి సంహిత పేర్కొంటుంది. ఆసక్తికరమైన అరుంధతి జన్మ వృత్తాంతాన్ని సూత మహాముని ఈ విధంగా వివరించారు. ఒకనాటి ప్రశాంతత సమయంలో బ్రహ్మదేవుడు తన మనోసంకల్పంతో అత్యంత తేజోవితమైన ఒక కన్యను, వర్ణింప నలవి కాని ఒక సుందరుణ్ణి సృష్టించాడు. ఆ కన్య పేరు సంధ్య, యువకుని పేరు మన్మధుడు. సృష్టి కార్యంలో తనకు సహాయపడమని చెబుతూ బ్రహ్మ యువకుడికి అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక, నీలోత్పలం అనే 5 సమ్మోహన బాణాలను అందించాడు. బాణశక్తిని పరీక్షించదలిచిన మన్మధుడు.